అమలాపురంలో ఈ నెల 14, 15 తేదీల్లో జరిగిన రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో కాకినాడ జగన్నాథపురం అన్నమ్మఘాటి ప్రాంతానికి చెందిన వెయిట్ లిఫ్టర్లు ప్రతిభ కనబరిచారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి సుమారు 550 మందికి పైగా క్రీడాకారులు పాల్గొన్న ఈ పోటీల్లో 94 కేజీల విభాగంలో కాకినాడ అన్నమ్మఘాటికి చెందిన యాళ్ల శ్రీనివాస్ రెండో స్థానం, అలాగే 74 కిలోల విభాగంలో ఎం నాగసూరిబాబు మూడో స్థానం సాధించారు. స్టేట్ తరఫున పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో పాల్గొని టాప్ 5లో నిలవాలన్నది తమ కోరికని వారు ఈ సందర్భంగా వెల్లడించారు. శుక్రవారం వారు మాజీ డిప్యూటీ మేయర్ అరిగెల శ్రీనివాస్ బున్నీని కలిశారు. తాము సాధించిన పతకాలను ఆయనకు చూపించారు. ఈ సందర్భంగా బున్ని మరిన్ని ఉన్నత విజయాలు సాధించాలని క్రీడాకారులను కోరారు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు ఎం నాగేశ్వరబాబు, అలాగే మా బ్రదర్ పేరు యాళ్ళ శ్రీనివాస్. మేమిద్దరం ఘాటి దగ్గర జిఎన్ఆర్ జిమ్లో గత 2 నెలలుగా పవర్ లిఫ్టింగ్ కోసం ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. ఈ నెల 14, 15 జరిగిన అమలాపురంలో రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో 90 కేజెస్లో యాళ్ళ శ్రీనివాస్ మా బ్రదర్ రెండో స్థానం అండ్ 74 కేజెస్ కేటగిరీలో మూడో స్థానం సంపాదించడం జరిగింది. దగ్గర దగ్గర అక్కడ 550 మంది క్రీడాకారులు 6 జిల్లాల్లో 90 కేజెస్, 94 కేజెస్లో మా బ్రదర్ రెండో స్థానం సంపాదించడం జరిగింది. అలాగే 74 కేజెస్లో నేను మూడో స్థానం సంపాదించడం జరిగింది. దీనికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. మన స్టేట్ తరపున ఎలాగన్నా ఒక గోల్డ్ మెడల్ అన్నా తెప్పించుకుందాం తేవడానికి కూడా మేము గోల్డ్ ఆపేసింది సార్. అలాగే పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్లో ఇప్పటిదాకా చూస్తే ఏషియన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్లో మన ఇండియా తరపున ఇప్పుడు వచ్చి టాప్ 5లో ఎవరు లేరు సార్. మేము ఎలాగైనా కష్టపడి ఆ టాప్ 5లో ఒకరికి చేరాలని చెప్పి చాలా కష్టపడుతున్నాం.
నా పేరు యాలా శ్రీనివాస్. నేను ట్రైనింగ్ ఇవ్వడం వల్ల మన కుర్రోళ్ళు జిల్లా స్థాయిలోనేమో సుభాష్ అనే వ్యక్తి రెండో స్థానము, మన తేజ అనే వ్యక్తి మూడో స్థానము సాధించారు. అలాగే 74 కేటగిరీలో సూర్య కూడా మూడో స్థానం సాధించారు. నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు నేనుగా పట్టుదలగా కృషి చేసి రెండో స్థానం కూడా సాధించాను రాష్ట్రంలో. నెక్స్ట్ నా టార్గెట్ నేషనల్లో ఫస్ట్ ప్లేస్ ఎలాగైనా సాధించాలని చాలా కృషి చేయాలని 5 సంవత్సరాల నుంచి జిమ్ చేస్తున్నాను. కానీ మనకి ఏంటంటే ఇప్పుడు వచ్చింది అవకాశం. ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకున్నాను. ఖచ్చితంగా నేషనల్లో కూడా ఫస్ట్ ప్లేస్ కొడతానని నాకు నమ్మకం ఉంది. దానికి.